ఏమైనటువంటి తల్లికి ఎక్కువ ప్రాముఖ్యమైనటువంటి పాత్ర అక్కడ నిలబడి ఉంటుంది. ఎందుకంటే తల్లి మాత్రమే ఎక్కువసేపు పిల్లల దగ్గర ఉంటుంది కాబట్టి పిల్లలకు మరి దేవుని యొక్క మాటల గురించి శ్రద్ధగా ఆమె చెప్పాలి. లెమేల్ గారికి తన తల్లి ఏ విధంగా అయితే నేర్పించిందో, మోషే గారికి తన తల్లి ఏ విధంగా అయితే నేర్పించిందో, ఆ విధంగా మరి సమూయేలు గారికి తన తల్లి అన్న ఏ విధంగా అయితే నేర్పించిందో, ఆ విధంగా మన పిల్లలకు మనం నేర్పించడానికి మొట్టమొదటి ఉపాధ్యాయురాలు ఎవరు అని అంటే ప్రియమైనటువంటి తల్లి అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆ తల్లి చేయాల్సినటువంటి పని ఏమిటంటే విలాప వాక్యంలో 2వ అధ్యాయము 19వ వచనంలో చూసినప్పుడు, నీవు లేచి రేయి మొదటి జామున లేచి నీ పిల్లల కొరకు నీళ్లు కుమ్మరించినట్టుగా నీవు ఆకాశం వైపు చేతులెత్తి ప్రార్థన చేయమని సెలవివ్వబడింది. ఆ పని మనం చేయడంలో కొంచెం వెనక అడుగేస్తూ ఉంటున్నాం. పనులు చేస్తున్నాం, భారం మోస్తున్నాం, అన్ని చేస్తున్నాం. కానీ మన పిల్లలకు నేర్పించే విషయంలో, మన పిల్లల కొరకు ప్రార్థించే విషయంలో, మన పిల్లల కొరకు కన్నీళ్లు కార్చేటటువంటి విషయంలో కొంచెం వెనుకబడి తడబడిపోతూ ఉంటున్నాం అనేటటువంటిది ఆలోచన చేయాలి. దేవుడిచ్చినటువంటి వాగ్దానాలు, గర్భఫలము యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, ఆయనిచ్చు బహుమానమే. ఎవరు ఈ భూమి మీద ఇవ్వలేనటువంటి గర్భఫలమై ఉంటున్నది. వ్యక్తిగతంగా ఇచ్చే బహుమతులు అవి తీసుకొని వెళ్ళి కొన్ని ఇంట్లో పెట్టుకోవడానికి ఉపయోగపడతవి, కొన్ని చాలా రోజుల వరకు ఉండగలుగుతాయి, కొన్ని మధ్యలోనే తీసుకొని పాడేయవలసి వస్తుంది. కానీ దేవుడిచ్చినటువంటి గర్భఫలం మన జీవిత కాలంలో మళ్ళీ వంశం నిలబడడానికి అది ఉపయోగము పడుతుంది. కీర్తనలు 128వ కీర్తన మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం ప్రియులారా. కీర్తనలు 128 మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం.
యెహోవాయందు
యెహోవా యందు భయభక్తులు కలిగి
భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు
ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు.
నడుచువారు ధన్యులు.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలమిచ్చు ద్రాక్ష వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగ ఆశీర్వదించబడును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేముకు క్షేమం కలుగుట చూచెదవు.
చూచెదవు
చూచెదవు, నీ
నీ పిల్లలు పిల్లలు నీవు చూచెదవు. ఇజ్రాయెల్ మీద సమాధానము గాక.
ఉండునుగాక.
సమాధానం ఉండునుగాక. ఎందుకు ఈ మాటలు ఆశీర్వాద వచనాలు మనకు ఇవ్వబడి ఉన్నాయి అని అంటే, ఎప్పుడైతే దేవుని మాటలకు మనం లోబడతామో, దేవునికి భయపడుతూ మనం బ్రతుకుతామో, దేవుని యందు భయభక్తులు కలిగి మన పిల్లల్ని పెంచగలుగుతామో, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనా దాని నుండి తొలగిపోడు అనేటటువంటి విషయాలు ఏవైతే ఉన్నావో ఆ విషయాలన్నీ కూడా మనము పిల్లలకు కూర్చోబెట్టుకొని అన్నం తినబెట్టేటప్పుడు కానీ, నడిచేటప్పుడు కానీ, త్రోవలో ఉన్నప్పుడు కానీ, పడుకొని ఉన్నప్పుడు కానీ, లేచినప్పుడు కానీ, దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాలు ఇలా ఉన్నవి.
అద్దాలనే పెట్టుకోలేడు.
దేవుడిచ్చినటువంటి ప్రామాణికమైనటువంటి విషయాలు మన దగ్గర ఇవి ఉన్నాయి. ఈ మాటలనైనా నువ్వు ఎప్పుడు తొలగిపో.